ప్రిమ్హారస్. సో ఈ ప్రిమ్హారస్ అనేది ఒక అద్భుతమైనటువంటి పూత మందుగాని చెప్పుకోవచ్చు, లేదా ఒక మంచి పోషకంగా కూడా చెప్పుకోవచ్చు. సో ఇది మనకు మిరప తోటలో కానీ, వెజిటేబుల్స్ కానీ, ఎటువంటి వెజిటేబుల్స్ అయినా కానీ, లేదా మీరు మామిడి కానీ, బత్తాయి కానీ తదితర పంటల పైన మంచి పూత రావడానికి, చక్కటి ఎదుగుదల రావడానికి, కొత్త ఎదుగుదలతోటి పూత రావడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి మందండి. ఇది చూసుకున్నట్లయితే rooting, vegetative growthing, flowering and fruiting. So ఇది మనకు రూట్ డెవలప్మెంట్కి, సో మొక్క పైన కొట్టినప్పుడు కింద వేరు వ్యవస్థ పెరగడానికి, అదేవిధంగా వెజిటేటివ్ గ్రోతింగ్ అంటే మనకు కాపు నిలుస్తూ గ్రోత్ రావడానికి, అదేవిధంగా ఫ్లవరింగ్ పూత అనేది అత్యధికంగా రావడానికి, అదేవిధంగా ఫ్రూటింగ్ అంటే పూత దశ నుంచి కాపు దశకు, ఆ కాపు దశకు తీసుకురావడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి మందు. సో దీంట్లో ఉన్నటువంటి పోషకాలు కనుక చూసుకున్నట్లయితే మనకు వాటర్ సాలబుల్ నైట్రోజన్ పర్సెంట్ వచ్చి 9.9% ఉంటుంది. అదేవిధంగా వాటర్ సాలబుల్ పొటాషియం ఆక్సైడ్ వచ్చేసి 2% ఉంటుంది. అదేవిధంగా కాల్షియం ఆక్సైడ్ వచ్చేసి 0.5% ఉంటుంది. అదేవిధంగా humic extract, so humic extract అనేది 20% ఉంటుంది. అదేవిధంగా ఫల్విక్ యాసిడ్ వచ్చేసి 15% ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి 5% ఉంటుంది. అదేవిధంగా ఆర్గానిక్ మ్యాటర్ వచ్చేసి 35% ఉంటుంది. అదేవిధంగా pH levels అనేది 7.5% ఉంటుంది. సో ఒక అద్భుతమైనటువంటి న్యూట్రిన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో చూసుకున్నట్లయితే ఆక్సైన్స్, జీబ్రలైన్స్ అండ్ సైటోకైనిన్స్ ఉంటుంది. దీనివల్ల మనకు మొక్కలో హార్మోన్ డెవలప్మెంట్ జరిగి ఈ యొక్క మొక్కలో కావాల్సినటువంటి ప్రక్రియ, సో ఆ మొక్కకు ఆ దశకు తగినటువంటి ప్రక్రియ అనేది చాలా సులువుగా జరిగి చాలా అద్భుతంగా పనిచేసి తగిన గ్రోతింగ్ అండ్ ఫ్రూటింగ్ అండ్ మంచి పూత అనేది రావడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి మందు ఈ యొక్క ప్రిమ్హార్స్ అండి. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చు. మీరు ఇటు వెజిటేబుల్స్లో కానీ, అదేవిధంగా మామిడి, బత్తాయి తదితర పంటల్లో కూడా చాలా అద్భుతంగా వాడుకోదగ్గ మందండి ఇది.